Hi hello guys, welcome back my channel. Guys, ఈరోజు మనం నూర్పు మిషన్కి అయితే మనము ఇప్పుడు ఈ వరిగడ్డిని అయితే వేయాలండి. గైస్, మిషన్ అయితే స్పాట్కి అయితే వచ్చింది. ఇగో చూడండి, ఇక్కడ నుండి పొలాలు మొత్తం అలా ఆడుకుని వెళ్ళాలి. చాలానే ఉన్నాయి. ఈ రోజు నుండి మ్యాక్సిమం మాకు ఒక 10 డేస్ అయితే వర్క్ ఉందని చెప్పారు. ఇంకా డైలీ ఇంక ఇదే పనికి రావాలి ఈ 10 డేస్ అంతా. గైస్, మన ప్లేయర్స్ అయితే రెడీగా ఉన్నారు చూడండి యుద్ధానికి.
ఈ పని పొద్దున్నుండి సాయంత్రం వరకు ఎండల్లో పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. పొద్దున్న సమయంలో పని ప్రారంభించిన మొదట్లో ప్రతి ఒక్కరూ బాడీలో ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా హుషారుగా అయితే పనిచేస్తాము.
గైస్, కంప్లీట్ అయిపోయింది ఒక కుప్ప అయితే.
ఇప్పుడు ఆడిన ధాన్యం అయితే మా మామ వాళ్ళవండి. చూసారు కదా, ఒక కుప్ప అయితే కంప్లీట్ అయిపోయింది.
గైస్, రెండో కుప్ప అయితే స్టార్ట్ అయింది.
ఎండ ఎక్కువ అవుతున్న కొద్దీ సూర్యుడి నుండి వచ్చే వేడి, ఈ గడ్డి నుండి వచ్చేటువంటి దుమ్ము మన శరీరానికి తాకడం వలన మన శరీరం అంతా కొంచెం దురదగా అనిపిస్తుంటుంది. అలాగే మనకు కొంచెం చిరాగ్గా కూడా అనిపిస్తుంది. ఈ సమయంలో చాలా కష్టంగా ఉంటుంది. ఈ 1-2 గంటల్లో మనం ఓపికగా పనిచేస్తే ఈ రోజంతా గట్టెక్కిపోయినట్టే. గైస్, నేను చదివే చదువుకి నేను చేసే పనికి అసలు ఎటువంటి సంబంధం లేదు. అలానే నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. నేను చదివింది తక్కువే, కానీ నాలో ఎటువంటి టాలెంట్ లేక, నా చేతిలో ఎటువంటి పని తెలియక, మా గ్రామాలలో ఎటువంటి లేబర్ పనినైనా ఆ పనిలో ఎంత కష్టమైనా కానీ నా పొట్టకూటి కోసం
ఇలాంటి పనులు ఎన్నో చేసుకుని వస్తున్నాను.
నా చదువు ఆపేసి 6 సంవత్సరాలు అయినప్పటికీ నేను ఇలాంటి లేబర్ పనులే చేయడానికి గల కారణం ఏంటంటే నాలో ఎటువంటి టాలెంట్ ఉందో నేను గుర్తించుకోలేకపోవడం. అలాగే నేను భవిష్యత్తులో నా కాళ్ళ మీద నేను నిలబడడానికి పనికొచ్చే పనులను నేర్చుకోకపోవడం. కొన్నిసార్లు చాలా కష్టమైన పనులు ఎదుర్కొన్నప్పుడు నాలో నేనే ఈ లేబర్ పని ఇంకా ఎన్ని రోజులు అని నాలో నేనే బాధపడుతూ ఉంటాను. చదువుకునే వారికి నా చిన్న సలహా, చదువుకునే టైంలో నీ టాలెంట్ ఏంటో గుర్తించుకో, స్కిల్స్ పెంచుకో, దానిలో భవిష్యత్తులో డబ్బులు సంపాదించేలా ఉండు. నీ చదువు అయిపోయేలాగా నీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పనిలో 50% గ్రిప్ ఉంటే బయటకు వచ్చిన తర్వాత ఏదో విధంగా బతకగలవు. లేదంటే నాలాగా కష్టమైన పనులు చేయాల్సి వస్తుంది.
రెండో కుప్ప అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, స్టార్టింగ్లో బాగానే ఉంటుంది. మా భాషలో చెప్పాలంటే దోల తీరిపోతుంది. సాయంత్రం కల్లా ఇంకా ఎలా ఉంటుందో చెప్పలేము. చూస్తూనే ఉండండి మధ్యాహ్నం వరకు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఈ పని అనేది. గైస్, లంచ్కి అయితే టైం అయింది, ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం లంచ్కి. గైస్, మా కోసం అయితే పార్సల్ వచ్చాయి, చూద్దాం ఈరోజు మనకి ఏ ఐటెంలు ఉంటాయో. పార్సల్ ఆర్డర్ ఇంకా రైస్, పప్పు, వంకాయ అండ్ ఆనపకాయ మిక్స్ కర్రీ, క్యాబేజ్ ఫ్రై.
భోజనం చేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకొని యథావిధిగా పనిలోకి అయితే వెళ్ళిపోవాలండి. ఇక తర్వాత పని అంతా ఇంకా ఎటువంటి మార్పు అయితే ఉండదు, సేమ్ యథావిధిగానే ఉంటుంది. గైస్, వీడియో అంతే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తా, అప్పటి వరకు సెలవు. Bye guys.